ఒకడి చావు ఇంకొకడికి లాభం అన్నట్టుంది. తెలంగాణలో సినీ పరిశ్రమ అల్లు అర్జున్ వివాదంతో ఆంధ్రప్రదేశ్కు తరలి వస్తుందని భావిస్తున్నారు. ఇప్పటి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ సినీ పరిశ్రమ ఆంధ్రాకు వచ్చేయాలని చెప్పడం, మరో 2 రోజుల్లో టాలీవుడ్ ప్రముఖులు ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ ను కలిసేందుకు రానున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రాకు సినిమా పరిశ్రమ రావాలని టీడీపీ నాయకుల నుంచి వాయిస్ వినపడుతుంది. అసలు చెన్నై నుండి ఉమ్మడి రాష్ట్రంలోని హైదరాబాద్కు పరిశ్రమ రావడానికి చాలా కాలం పట్టింది. మెట్రోపాలిటన్ సిటీ హైదరాబాద్లో సినిమా షూటింగ్కున్న వనరులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయా అంటే ప్రశ్నార్థకంగా మారింది. అల్లు వివాదంతో ఒక్కసారిగా సినిమా పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కు రావడం నిజమా కాదా? Watch the story.
40 రోజుల సుదీర్ఘ విరామం, వ్యక్తిగత సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఈ నేపథ్యంలో CDR మీడియాలో వీడియోలు చేయటమే లేదు. అయితే ఒకవేళ నేను చేయనందువల్ల ఈ రాష్ట్రానికో తెలుగు రాష్ట్రాలకో వచ్చే నష్టం కూడా ఏమీ లేదు. కానీ 40 రోజులు పాటు కనిపించలేదు. 40 రోజులుగా నేనేం వీడియోలు కూడా చేయడం లేదు. కానీ దీనివల్ల నాకు ఉన్నటువంటి అనేక సమస్యలు కూడా ఉన్నాయి. ఈ సమస్యల నేపథ్యంలోనే వీడియోలు చేయటం కొంత ఆలస్యమైంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే సరే, నా విషయాలు ఎలా ఉన్నా కూడా రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల గురించి విశ్లేషించుకుందాం. తెలంగాణకు సంబంధించినటువంటి ఏదైతే వివాదం, సినీ ప్రముఖులతో ఉన్నటువంటి అక్కడ ప్రభుత్వానికి ఉన్నటువంటి వివాదం తెలుగు రాష్ట్రాల్లోని ఆంధ్రప్రదేశ్కు అనుకూలమవుతుందా? ఒకవేళ అనుకూలమైతే ఆంధ్రప్రదేశ్కు బెనిఫిట్ అది. తెలంగాణలో పుష్ప 2 సినిమాకు వివాదం ఏదైతే ఉందో ఆ పుష్ప 2 సినిమా వివాదాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తనకు అనుకూలంగా మలుచుకునేందుకు ప్రయత్నం చేస్తోంది అని చెప్పేసి మొత్తం కూడా అన్ని చోట్ల ఒక టాక్ వినపడుతోంది. ఎందుకనంటే తెలంగాణలో పుష్ప 2 ఏదైతే సినిమా వివాదం ఉందో అది ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేవనెత్తినటువంటి అంశాలు, భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితుల్లోనూ బెనిఫిట్ షోలు కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్లు కానీ ఏవి కూడా తెలంగాణలో తాను అధికారంలో ఉన్నంత వరకు అనుమతించేది లేదు అని రేవంత్ రెడ్డి ఒక స్పష్టత ఇచ్చారు. ఈ స్పష్టత ఇచ్చిన నేపథ్యంలో 2-3 రోజుల్లో ఎవరైతే టాలీవుడ్కి సంబంధించినటువంటి నిర్మాతలు కావచ్చు, దర్శకులు కావచ్చు, హీరోలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్కు వచ్చి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలిసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతోంది.
అయితే గత వారం రోజులుగా జరిగినటువంటి పరిణామాల్లో ఒక విధంగా చెప్పాలంటే అల్లు అర్జున్కి సంబంధించి అటు చంద్రబాబు నాయుడు ఫోన్ చేయటం జరిగింది. ఇక కొంతమంది పురంధేశ్వరి లాంటి వాళ్ళు అయితే బహిరంగంగా అల్లు అర్జున్ను భుజానెత్తుకోవటం జరిగింది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అయితే ఒక అడుగు ముందుకేసి మీరందరూ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేయాలని చెప్పడం సినీ ప్రముఖులకు ఒకంత ఆశ్చర్యం కలిగించింది. ఎందుకు అంటే ఒకప్పుడు మద్రాసులో స్థిరపడినటువంటి సినీ పరిశ్రమ చూస్తే అప్పుడు హైదరాబాద్కి తరలి రావాల్సినటువంటి పరిస్థితి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు రాజధాని హైదరాబాద్, హైదరాబాద్కి తరలి రావటానికి అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ చేసిన కృషి అయితే ఎప్పటికీ మరవలేంది. కానీ ఈ నేపథ్యంలో మరో వివాదం, ఒక్క పుష్ప 2 వివాదం నేపథ్యంలో ప్రీ రిలీజ్ ఈవెంట్లు కానీ, లేదు అంటే కనుక చిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి బెనిఫిట్ షోలు కానీ రేవంత్ రెడ్డి నిషేధిస్తూ అసెంబ్లీలోనే ఒక ప్రకటన చేశారు. ఈ ప్రకటన వల్ల ఆంధ్రప్రదేశ్ దీన్ని క్యాష్ చేసుకుందామని చూస్తుందా? ఆంధ్రప్రదేశ్ క్యాష్ చేసుకుంటే గనక అసలు సినీ పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కు తరలి రావడం వల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా? ఒకవేళ నిజంగా చెప్పాలి అంటే హైదరాబాదులో ఉన్నటువంటి సౌకర్యాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయా? ఈ సౌకర్యాలన్నీ ఉండటమే కాకుండా సినీ పరిశ్రమ అని అంటే సినీ పరిశ్రమ, ఆ పరిశ్రమతో పాటు దానికి అనుబంధంగా ఉన్నటువంటి అనేక విభాగాలు కూడా రావాలి. ఈ నేపథ్యంలో అసలు ఆంధ్రప్రదేశ్ దానికి అనుకూలంగా ఉందా? ఓకే, ఒకటైతే చెప్పొచ్చు, ఆంధ్రప్రదేశ్ షూటింగులు చేసుకోవటానికి వీటికి ఇప్పుడున్న పరిస్థితుల్లో అనుకూలంగా ఉంటే ఉండొచ్చు. కానీ హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీలో మొత్తం కూడా సినిమా నిర్మాతలు, దర్శకులు వీళ్ళంతా కూడా స్థిరపడిపోయారు. వీళ్ళంతా ఎక్కడ వాళ్ళు? ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళంతా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాళ్ళే ఎక్కువ. తెలంగాణకు సంబంధించిన వాళ్ళు ఎవరో ఒక్కరు ఇద్దరు మినహాయించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి నిర్మాతలు కానీ నటులు కానీ 95% ఉన్నారు. వీళ్ళందరూ కూడా చెన్నైలో స్థిరపడ్డారు. చెన్నై నుంచి ఇప్పుడు హైదరాబాద్ వచ్చి స్థిరపడ్డారు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ వచ్చి స్థిరపడతారని నేనైతే నమ్మను. ఎందుకు నమ్మను అని అంటే మెట్రోపాలిటన్ కల్చర్ కానీ, ఒక షూటింగ్ చేయటానికి కావలసినటువంటి వసతులు కానీ, లేకపోతే ఇప్పటికప్పుడు ఒక షూట్ చేయాలి అంటే దానికి కావలసినటువంటి హంగులు కానీ అన్నీ కూడా హైదరాబాద్లో ఏర్పడ్డాయి. ఒక విషయం తీసుకుందాం, మీడియా సంస్థలే ఉన్నాయి. మామూలుగా శాటిలైట్ మీడియా సంస్థలే రాష్ట్ర విభజన తరువాత ఆంధ్రప్రదేశ్కు రావటానికి చిన్న శాటిలైట్ మీడియా సంస్థ 100 కోట్లు టర్నోవర్ చేసే శాటిలైట్ మీడియా సంస్థ రావటానికి ఇష్టపడినప్పుడు ఏటా 20 కోట్ల రూపాయలు, 20,000 కోట్ల రూపాయలు బిజినెస్ చేసే సినీ పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కు వస్తుందని ఎలా అనుకుంటాం? అంటే ఒకటి, అంటే అక్కడ వివాదం ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్లో సినీ పరిశ్రమకు వంత పాడిన నాయకులు కానీ పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కు వచ్చేయాలని కోరుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏవి ఆ వసతులు ఆంధ్రప్రదేశ్లో ఏమైనా ఉన్నాయా వసతులు అంటే లేవని చెప్పాలి. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. నేను యూట్యూబ్ చేస్తున్నాను. యూట్యూబ్ చేస్తున్నప్పుడు కేవలం ఒక కేబుల్ కొనాలి అన్నా కూడా విజయవాడలో కేబుల్ దొరకదు. ఒక కాలర్ మైక్ కొనాలన్నా విజయవాడలో ఒక కాలర్ మైక్ దొరకదు. అంటే యూట్యూబ్ చేయటానికే ఇక్కడ వసతులు లేని ఆంధ్రప్రదేశ్లో సినీ పరిశ్రమ అంతా కూడా తరలి వచ్చేస్తుందని ఎలా నమ్ముతాం? ఎందుకని హైదరాబాద్ విషయంకి వస్తే అది కూడా తెలుగు రాష్ట్రమే. హైదరాబాద్లో అన్ని వసతులు ఉన్నాయి. ఈ నిమిషంలో ఏం చేయాలి, షూటింగ్కి సంబంధించినటువంటి ఎన్విరాన్మెంట్స్ అన్నీ హైదరాబాద్లో ఉన్నాయి. దానికి సంబంధించిన అనుబంధ సంస్థలు ఉన్నాయి. ఒకప్పుడు విజయవాడలో 120 డిస్ట్రిబ్యూషన్ సెంటర్లకి ఇది వేదిక. కానీ ఇవాళ ఒక్క డిస్ట్రిబ్యూషన్ సెంటర్ కూడా విజయవాడలో కనపడదు, ఆంధ్రప్రదేశ్లో కనపడదు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ వివాదం ఒక్క వివాదంతో నేనైతే సినీ పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కు వచ్చేసి ఇప్పటికిప్పుడు స్థిరపడిపోతుంది అని చెప్తే నేనైతే అది నమ్మను. ఎందుకు నమ్మను అంటే నేను నమ్మను, ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా నమ్మరు. ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి మెట్రోపాలిటన్ కల్చర్కి సినీ ప్రముఖులందరూ కూడా అలవాటు పడ్డారు. అక్కడ ఉన్నటువంటి వీటికి అలవాటు పడ్డారు. వాళ్ళకు వసతులు, మెరుగైన వసతులు ఉన్నాయి. మొత్తం కూడా మెట్రోపాలిటన్ వసతులు అక్కడ ఉన్నాయి. వాళ్ళ పిల్లలు చదివించుకోవాలంటే చాలా ఇది ఉన్నాయి. వాళ్ళు ఆర్థిక వనరులన్నీ అక్కడ పెట్టుబడిగా పెట్టేసి ఉన్నారు. ఇప్పటికే సినీ ప్రముఖులు కానీ, నిర్మాతలు కానీ, హీరోలు కానీ, దర్శకులు కానీ వీళ్ళంతా కూడా. ఈ పరిస్థితుల్లో సినీ పరిశ్రమని ఆంధ్రప్రదేశ్ వచ్చేస్తుంది అల్లు అర్జున్ వివాదంతో అంటే అది ఉట్టి అపనమ్మకం మాత్రమే. ఎందుకంటే ఒకవేళ రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్కి వచ్చిన వివాదాన్ని సినీ ప్రముఖులకు సంబంధించినటువంటి ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ రోజు కాకపోతే ఇంకో నెల రోజులు, ఇంకో నెల రోజులు కాకపోతే ఇంకో 2 నెలలకి షార్ట్ అవుట్ చేస్తారు దాన్ని. ఏదో విధంగా అక్కడ పరిష్కారం దిశగా నడుస్తుంది, నడవకోకుండా అయితే మాత్రం ఉండదు. ఎందుకనంటే అక్కడ దిల్ రాజు లాంటి ప్రముఖ నిర్మాతలు ఉన్నారు. వీళ్ళందరూ ఏదో ఒక సయోధ్య చేస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులు అనుకుంటున్నట్లుగా, ఎందుకనంటే అక్కడ వివాదాన్ని చూసి పల్లా శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, మీరు ఆంధ్రప్రదేశ్ వచ్చేయండి, మేము మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేసి చేసిన వ్యాఖ్యలు ఒక విధంగా చెప్పాలంటే హాస్యాస్పదం అని చెప్పి చెప్పాలి. ఎందుకు హాస్యాస్పదం అని చెప్పేసి అంటున్నాను అని అంటే, అది అక్కడ ఉన్నట్టు దాన్ని ఉన్నటువంటి వివాదాన్ని మనం క్యాష్ చేసుకోవాలి అనుకోవటం మనం అవివేకం అని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఒకవేళ 2-3 రోజుల్లో టాలీవుడ్కి సంబంధించినటువంటి ప్రముఖులు ఎవరైతే ఉన్నారో, హీరోలు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, దర్శకులు కావచ్చు, వీళ్ళు చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని కలిసి వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లు కూడా అక్కడ ఆపేయటంతో ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆంధ్రప్రదేశ్లో నిర్వహించుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో నిర్వహించుకోవటానికి ప్రీ రిలీజ్ ఈవెంట్లకి ఇబ్బంది ఏముంది? నిన్న చూసాం, గేమ్ చేంజర్ చూసాం. గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ అమెరికాలోని డల్లాస్లో ఏర్పాటు చేశారు. అక్కడ ఎన్ని వనరులు ఉన్నాయి? హైదరాబాద్ కన్నా గొప్పగా ఆ ఈవెంట్ని, గేమ్ చేంజర్ ఈవెంట్ని డల్లాస్లో ఇది చేయటం జరిగింది. ఒకవేళ తెలంగాణలో ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఏది కూడా అక్కడ ప్రభుత్వం అంగీకరించలేదనుకుంటే ఆంధ్రప్రదేశ్లో చేసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ కాకపోతే విదేశాలకు వెళ్ళి ప్రీ రిలీజ్ ఈవెంట్ని చేస్తారు. ప్రీ రిలీజ్ ఈవెంట్కి అక్కడ ఉన్నటువంటి తెలుగు ప్రజలుగా ఆదరిస్తారు. ఇటువంటి పరిస్థితి ఉంటుందని నా భావన. ఎందుకనంటే ఒక చిన్న వివాదం అని నేనేమన్ను, అది ఒక విధంగా చెప్పాలంటే పెద్ద వివాదమే. అల్లు అర్జున్కి సంబంధించింది పెద్ద వివాదమే. ఆ వివాదంతో సినీ పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కు వస్తుందనేది నాకైతే నమ్మకం లేనటువంటి ఇది. ఎందుకనంటే గత 60 ఏళ్లలో ఏదో 1-2 స్టెప్పులు వేయటానికి ఆంధ్రప్రదేశ్లోని ప్రాంతాలని సినిమా నిర్మాతలు కానీ దర్శకులు కానీ ఉపయోగించుకుంటారు. కానీ అంతటి మెట్రోపాలిటీ సిటీ అయినటువంటి హైదరాబాద్ని వదిలేసి ఆంధ్రప్రదేశ్కి ఇప్పటికి ఇప్పుడే సినీ పరిశ్రమ తరలి వస్తుంది అని భావించటం అయితే అవివేకం అవుతుంది. ఒకవేళ సినీ పరిశ్రమ తరలి వచ్చిందే అనుకుందాం, ఆంధ్రప్రదేశ్కి ఏం బెనిఫిట్ జరుగుతుంది? ఓవరాల్గా చూస్తే ఒక 20,000 కోట్ల రూపాయలు సినీ పరిశ్రమ ఏడాదికి వ్యాపారం చేస్తుంది. దాంట్లో ఆ 18% GST అంటే 500 కోట్ల రూపాయలు మాత్రమే ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. మరో 500 కోట్ల రూపాయలు తెలంగాణ షేర్ పోతుంది GSTలో భాగంగా. ఇది తప్ప సినీ పరిశ్రమ తరలి వచ్చేస్తే ఇప్పుడుకిప్పుడు జరిగే లాభాలు ఏంటి? ఏమన్నా మొత్తం కూడా ఏమైనా ఉద్యోగాలు వస్తాయా? రావు. హైదరాబాద్ నుంచే వస్తారు. ఒకవేళ వాళ్ళు కూడా వస్తే జూనియర్స్కి ఏమన్నా యాక్టర్స్ ఏమైనా డెవలప్ అవుతారా? రారు. జూనియర్ యాక్టర్స్ కూడా హైదరాబాద్ నుంచే వస్తారు. కెమెరామెన్స్ వీళ్ళంతా ఇక్కడ కొత్తగా పుట్టుకొస్తారా? రారు. వీళ్ళు హైదరాబాద్ నుంచే వస్తారు. ఇంతే. ఆ 18% GST మినహాయించి ఒకవేళ సినీ పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కు వచ్చినా రాష్ట్రానికి వనగూరే ప్రత్యేక ప్రయోజనం అయితే మాత్రం లేదని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని నేనైతే చాలా స్పష్టంగా చెప్పగలను. Please subscribe CDR Media and like, share it.